2023 సెప్టెంబర్ నెల 9వ తారీఖున గౌరవ మాజీ ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసులు బనాయించి అన్యాయంగా జైల్లో నిర్బంధించిన తరుణంలో చంద్రబాబు నాయుడు గారు తక్షణమే జైలు నుంచి విడుదలవ్వాలని, మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని, ఆయన పాలన శ్రీరామరాజ్యం రావాలని చెప్పి భద్రాచల రాముడిని వేడుకోవడం, ఆ రోజు మొక్కుకున్నాం. ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారో, జైలు నుంచి విడుదల అవుతారో, ఆ రోజు భద్రాచలం, విశాఖపట్నం నుంచి భద్రాచలం నడిచి వస్తానని మొక్కుకున్నాం. మొక్కులో భాగంగా ఈ నెల 20వ తారీఖున గాజువాక మండలం తుంగ్లాం గ్రామంలో గల రామాలయం నుండి భద్రాచలం రామాలయం వరకు సుమారు 365 కిలోమీటర్లు పాదయాత్ర కొనసాగించడం జరిగింది. పాదయాత్ర అనంతరం రాములవారిని దర్శనం చేసుకుని మొక్కు చెల్లించుకొని తిరుగు ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గత ప్రభుత్వం గతంలో ప్రజాస్వామ్యాన్ని అన్ని విధాలా కూనీ చేసి, అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి, రాష్ట్రంలో ప్రజలతో పాటు రాజకీయ పార్టీలు కూడా ఇబ్బంది పెట్టి, ప్రతిపక్ష నాయకులు కూడా నిర్బంధించి, ఈ రాష్ట్రంలో దురుద్దేశంతో, రాజకీయ దురుద్దేశంతో అంత అనుభవం కలిగిన నాయకుడిని మరి ఆనాడు జైల్లో నిర్బంధించినప్పుడు ప్రజల్లో తిరుగుబాటు వచ్చి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తీవ్రంగా ఖండించి, మొన్న జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అఖండమైన మెజార్టీతో ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి చేయడం, మరి ఈ సందర్భంగా మొక్కు తీర్చుకోవడానికి భద్రాచలం రావడం జరిగింది.
Okay, move on.